కార్తీక పురాణం ఆరవ అధ్యాయం దీపదానము దాని మహిమ. జనకునితో వశిష్ఠుడు చెప్పసాగెను. మహారాజా, కార్తీక మాసములో శ్రీ మహావిష్ణువునకు పంచామృతములతోను కస్తూరి గంధము కలిసిన జలములతోను ఒక నెలపాటు పరమభక్తితో అభిషేకించినచో అతనికి పదివేల అశ్వమేధములు చేసిన ఫలము వచ్చును. సాయంకాలము విష్ణు సన్నిధిలో దీపదానము చేసినచో విష్ణు సాన్నిధ్యం పొందును, జ్ఞానము కూడా కలుగును. పత్తితో మంచి వత్తిని చేసి గోధుమపిండితో గాని వరిపిండితో గాని కుంది చేసి దానిలో ఆవు నెయ్యి పోసి వెలిగించి ఒక సద్బ్రాహ్మణునికి దానము ఇవ్వాలి. ఇట్లు నెల రోజులు చేసి చివరి రోజున వెండి ప్రమిదలో బంగారు వత్తివేసి వెలిగించి పూజ నివేదనము అయిన తరువాత బ్రాహ్మణునికి భోజనము పెట్టి పిమ్మట ఈ కింద మంత్రము చెప్పుచు దీపదానము చేయాలి. సర్వజ్ఞాన ప్రదో దీపః సర్వసంపద్భూభావనః దీపదాన కరిష్యామి శాంతిరస్తు సదా మమ. స్త్రీలు గాని పురుషులు గాని ఇట్లు చేసి అక్షయమైన ఫలమునొంద వచ్చును. దీపదానము చేసిన వానికి విద్య, ఆయుష్షు, స్వర్గ ప్రాప్తి కలుగును. జ్ఞానము అజ్ఞానములు అయిన పాపములు నుండి విముక్తి కలుగును. రాజా, ఒక కథ చెప్తాను వినుము. పూర్వము ద్రావిడ దేశములో నా అన్నవారెవ్వరును లేని ముసలి కలదు. అది కడు బీదరాలు. బిచ్చమెత్తుకొని తినుచుండేది. వంటలు చేసియు, పిండి రుబ్బియు, కుట్టు పని చేసియు, ఉన్నంతలో క్రయ విక్రయములు చేసియు చాలా ధనమార్జించెను. హరి ధ్యానము చేయుటగాని, హరికథలు వినుటగాని, తీర్థయాత్రలు చేయుటగాని, ఉపవాస వ్రతాదులు గాని చేసేది కాదు. తాను సరిగా తినేది కాదు. ఎవరికి పెట్టేది కాదు. ఒకనాడొక మహాబ్రాహ్మణుడు ఆమెను చూచి దయతో, మూఢురాలా, నా మాట యొక్కటి వినుము. ఈ శరీరం పంచభూతాలతో ఏర్పడినది. చర్మము, మాంసము, ఎముకలు, రక్తము గలది. రోగములతో దుఃఖభీష్ట మైనది. ఎప్పుడో నీటి బుడగవలె ప్రేలిపోవును. పోగానే పంచభూతాలలో కలిసిపోవును. ఇది శాశ్వతమని భ్రమపడుచున్నావు. నిత్యుడైన శ్రీహరిని మర్చిపోవుచున్నావు. ఆయనను ధ్యానింపుము. కామక్రోధ భయ మోహములను విడిచిపెట్టుము. కేశవుని యందు భక్తి నిలిపి కార్తీక స్నానము చేయుము. దానధర్మములు చేయుము. మంచి బ్రాహ్మణునికి దీపదానము చేయుము. నీ పాపములన్నియు నశించును అని చెప్పి వెళ్ళిపోయాడు. తరువాత ఆ వృద్ధ స్త్రీ విప్రప్రబోధముచే జ్ఞానవంతురాలై కార్తీక వ్రతము చేసెను. సూర్యోదయ వేళ కార్తీక స్నానము, విష్ణు పూజ, దీపదానము, పురాణ శ్రవణము చేయుచు కార్తీక మాస చివర బ్రాహ్మణులకు సమారాధన చేసెను.
అలవాట్లు లేని స్నానము నెల రోజులు వరుసగా చేయుట చేత ఆమెకు శీతజ్వరము, అజీర్ణరోగము పట్టుకొని కొంతకాలమునకు మరణించింది. ఆమె కొరకు దేవలోకము నుండి విమానము వచ్చింది. దానిలో నెక్కి ఆమె విష్ణులోకమునకెగినది. కాబట్టి కార్తీక మాసములో దీపదానము చాలా ముఖ్యమైనది. దాని వలన జన్మ జన్మాంతరములలో చేసిన పాపములు నశించును. మహాదేవుడు చెప్పిన కార్తీక మాస వ్రతమును నీకు చెప్పినాను రాజా. దీనిని విన్న వారికి జన్మ సంసార బంధములుండవు. ఇది ఆరవ అధ్యాయము సంపూర్ణం.